అమ్దాపూర్ సహకార సంఘం చైర్మన్పై వీగిన అవిశ్వాసం. జిల్లా సహకార సంఘం అధికారి శ్రీనివాసరావు నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో సభ్యులు ఎవరూ రాకపోవడంతో చైర్మన్పై పెట్టిన అవిశ్వాసం వీగిపోయినట్లు ప్రకటించారు. అలాగే మరో సంవత్సరం పాటు చైర్మన్పై అవిశ్వాసం పెట్టే అవకాశం లేదని డీసీఓ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. కాగా అమ్దాపూర్ సహకార సంఘం చైర్మన్ పెద్దోళ్ల గిరిధావర్ గంగారెడ్డి ఈ నెల 21న జరిగే డీసీసీబీ చైర్మన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తానని స్పష్టమైన హామీ ఇవ్వడంతో పాటు క్యాంపుకు వెళ్లడంతో ఆయనపై అవిశ్వాసం నెగ్గకుండా కాంగ్రెస్ అధిష్టానం చర్యలు తీసుకున్నట్లు సమాచారం.
స్టాంప్ తెప్పించి ఇప్పుడు బయట ఇస్తారు. స్టాంప్ ప్యాడ్ ఉందా బాబు? Stamp pad, stamp pad. Srinivasarao, నేను జిల్లా సహకార అధికారి, నిజామాబాద్ జిల్లా. అయితే ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అమ్దాపూర్ అధ్యక్షుడైన శ్రీ పెద్దోళ్ళ గంగారెడ్డి పైన అవిశ్వాస తీర్మానం మీద ఒక పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసి, ఈరోజు ఆ పాలకవర్గ సమావేశానికి నేను జిల్లా రిజిస్ట్రార్, సహకార సంఘాల రిజిస్ట్రార్గా నేను ఈరోజు హాజరైనాను. అయితే తేదీ 16/2/24 నాడు, అంటే 16వ తారీఖు నాడు 4 నాడు ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అమ్దాపూర్ ప్రెసిడెంట్ అయిన శ్రీ పెద్దోళ్ళ గంగారెడ్డి గారి మీద విశ్వాసం కోల్పోయినట్లుగా అవిశ్వాస తీర్మానాన్ని ఈ 10 మంది సంతకాలు చేసి ఒక ముగ్గురు పాలకవర్గ సభ్యులు వచ్చి నాకు జిల్లా సహకార అధికారి కార్యాలయంలో అందజేశారు. సో తదనంతరము సహకార సంఘాల చట్టం సెక్షన్ 34A మరియు రూల్ 24A ప్రకారంగా అట్టి అవిశ్వాస తీర్మానపు ప్రతిపాదనలు మేము వెరిఫై చేసి, సభ్యుల సంతకాలను విత్ రిఫరెన్స్ టు the సంఘం రికార్డులతో వెరిఫై చేసి మేము ఒక నోటీసు జారీ చేసినాము. ఆ నోటీసు 20 తారీఖు 2వ నెల 2024 నాడు మేము నోటీసు జారీ చేసినాం. ఏమని అంటే, ఒక పాలకవర్గ సమావేశాన్ని ఈరోజు అంటే 13/3/2024 నాడు ఉదయం 11 గంటలకు ఒక ప్రత్యేక పాలకవర్గ సమావేశాన్ని ఈ అవిశ్వాస తీర్మానం మీద చర్చ మరియు ఓటింగ్ పర్పస్ నేను 11 గంటలకు ఈరోజు నోటీసు హాజరు కావాల్సిందిగా అందరి సభ్యులకు నోటీస్ జారీ చేసి వాళ్ళందరికీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా మరియు పర్సనల్ సర్వీస్ ద్వారా వాళ్ళకు అందరికీ సర్వ్ చేయనైనది. అయితే సర్వ్ అయింది కాబట్టి నేను ఈరోజు ఉదయం 13/3/2024 నాడు ఉదయం 10:30కే నేను సంఘ కార్యాలయంలో అవైలబుల్ ఉన్నాను. సూచించిన ప్రకారంగా 11 గంటలకు సభ్యులు రావాల్సి ఉంది. అయినా కూడా సుమారు గంట సేపు అంటే 12 గంటల వరకు నేను సభ్యుల హాజరు గురించి వెయిట్ చేసినాను. అయినప్పటికీ కూడా 12 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఏ ఒక్క పాలకవర్గ సభ్యుడు కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు. సో సభ్యులు ఎవరు హాజరు కాలేదనంటే అసలు కోరమే ఫామ్ కావాలి సమావేశానికి. మెజారిటీ సభ్యులు అంటే సుమారు 7 మంది హాజరైతేనే సమావేశం స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. ఒక సభ్యుడు కూడా హాజరు కాలేదు కాబట్టి కోరమే ఏర్పడలేదనే ఉద్దేశంతో వీరి ఈ పెద్దోళ్ళ గంగారెడ్డి అధ్యక్షుడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అమ్దాపూర్ గారి మీద ఉన్న అవిశ్వాస తీర్మానము వీగిపోయినట్టుగా నిర్ణయించి నేను తీర్మానం రాసి ఉత్తర్వులు జారీ చేస్తున్నాను.